అందరూ నాకు అమ్మవారిలాగే కనిపిస్తున్నారు. నేను అమ్మవారి భక్తురాలు కాబట్టి నాకు అందరూ అమ్మవారిలాగే కనిపిస్తున్నారు. అందుకని ధైర్యం చేసి మాట్లాడుతున్నాను నేను. Advance happy women's day. చాలా సంవత్సరాల తర్వాత మైక్ పట్టుకున్నాను నేను, కొంచెం షివరింగ్ అడ్జస్ట్ చేసుకోండి. ఇదే ఐదు సంవత్సరాల క్రితం ఆత్మీయ కలయిక అని ఒక ప్రోగ్రాం పెట్టారు రాణి గారు.
నందిని ఆంటీ అంట బాక్స్ ఇచ్చారు కదా, నందిని ఆంటీ బాక్స్ అంటే.
అలా మీ అందరినీ మీట్ అయ్యాను అప్పుడు. ఒక రకంగా ఎలక్షన్స్ ముందు మీ అందరినీ కలవటం జరిగింది. సెంటిమెంట్గా కూడా భావిస్తున్నాను. సో నేను రావాలని అనుకోకపోయినా ఆ సెంటిమెంట్ గుర్తొచ్చి నేను ఈరోజు రావటం జరిగింది. మా బాబు కిట్టు మీకు అందరికీ సుపరిచితమే అనుకుంటున్నాను నేను. వాడిని మీరందరూ ఆశీర్వదించాలని తల్లిగా మీ అందరు నేను అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే నాకు అమ్మవారిలాగానే అనిపిస్తారు కాబట్టి. ఇంత ఇంతమంది నేను ఒక చోట కలవటం కూడా జరగదు కాబట్టి ఇంపాసిబుల్. సో ఇలా కలిసి అలా కూడా మీ ఆశీస్సులు తె-, తెలియజేయమని కోరుకుంటూ, అంటే పెద్ద పెద్దగా ఈరోజు ఉమెన్స్ డే రోజు జనరల్గా ఏం చెప్తారండి, ఆడవాళ్ళు అంత పైకి ఎదగాలి, ఇంత పెద్దగా ఎదగాలి అంటారు. అసలు ఎదిగిపోయారు ఆడ-, ఆడవాళ్ళంతా. ఇంకా మళ్ళీ ఎదగాల్సిన అవసరం లేదు, ఎదుగుతున్నామని మనం చెప్పుకో అవసరం లేదు. ఎందుకంటే అన్ని విధాలా మనకి పర్ఫెక్ట్. మనకి ఇంటి, ఇంటి, ఇంటిలో కానీ బయట కానీ సమాజంలో కానీ మన ఎదుగుదలకి అన్ని విధాలా ఏ అవరోధాలు లేవు. మనం ఎదగటంలో లోపం తప్పితే ఏ-, ఎవరు కూడా మనల్ని వద్దు మీరు ఇంట్లోనే ఉండండి అనే అవరోధాలు కల్పించే వాళ్ళు ఆ పేరెంట్స్ కానీ లేకపోతే హస్బెండ్ కానీ ఎవరు ఉండట్లా. మన లోపం అవ-, అయితే అయి ఉండొచ్చు. కానీ ఏంటంటే చిన్న గుర్తింపులు కావాలండి మనకి. ఈ ఏజ్లో కావాల్సింది గుర్తింపు.